ఉగాది రోజున శివుడు పార్వతికి చెప్పిన కథ. ఉగాది పర్వదినం ఎంతో విశేషమైనది. పురాణ కథల ప్రకారం ఈ రోజు మహాదేవుడు పార్వతీదేవికి ఒక ముఖ్యమైన కథను వివరించాడని చెబుతారు. ఒకానొక కాలంలో భూలోకంలో ఒక బ్రాహ్మణుడు తన జీవితం ఎంతో శ్రమగా గడిపేవాడు. అతను ధర్మాన్ని పాటిస్తూ భగవంతుణ్ణి నిత్యం భజిస్తూ జీవించేవాడు. అయినప్పటికీ అతని జీవితంలో ఏదో కొరత ఉండేది. ఒకసారి మహాశివుడు పార్వతీదేవితో మాట్లాడుతూ, ఈ భూమిపై ఉన్న ప్రాణులకు వారి పూర్వజన్మ కర్మల ఫలితంగా సుఖదుఖాలు కలుగుతాయి. కాని ఉగాది రోజున నన్ను నమ్మి విశ్వాసంతో పూజించే వారికి మహాదృష్టి లభిస్తుంది అని చెప్పాడు. పార్వతీదేవి ఆశ్చర్యపడి, ప్రభూ, ఈ ఉగాది మహిమాన్వితమైనదా? దీని విశేషత ఏమిటి అని ప్రశ్నించింది. అందుకు శివుడు ఇలా వివరించాడు. ఈ రోజున వ్రతాన్ని ఆచరిస్తే పాపక్షయమవుతుంది. పూర్వజన్మ దోషాలు తొలగిపోతాయి. ఉగాది రోజు తెల్లవారుజామున స్నానం చేసి నూతన వస్త్రాలు ధరించి దేవుని పూజించాలి. ప్రత్యేకంగా శివపూజ చేసి శివనామస్మరణ చేస్తే జీవితంలో కొత్త ఆశీర్వాదాలు కలుగుతాయి. ఇది విని పార్వతీదేవి సంతోషించి, ప్రభూ, ఈ మహత్యాన్ని భక్తులందరికీ తెలియజేస్తాను అని అనింది. ఆ రోజు నుండి ఉగాదిని శుభదినంగా, కొత్త సంవత్సరారంభంగా జరుపుకోవడం ఆనవాయితీ అయింది. శివుడి ఈ మహత్తరమైన ఉపదేశం ప్రకారం ఈ రోజు విశ్వాసంతో, భక్తితో శివుని పూజిస్తే జీవితంలో శుభం కలుగుతుందని నమ్ముతారు.